కర్ర ఒకటి ఉండిద్దండి, అతే మన ఇంగ్లీష్లో ఇనుము రాడ్డు, ఐరన్ రాడ్డు, తొమ్మిది అడుగులు. దానికి ఆరు అంగుళాలు, ఆరు అగుణాలు. దాని చుట్టూ ముళ్ళ కంచెలాగా ఏర్పాటు చేస్తారనమాట. దాని చుట్టూ ముళ్ళ కంచెలాగా ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి మా ఇటు దేవుని వాక్యం పక్కకు పోకూడదు, సాతాను శోధిస్తాడు. అయితే ఆ రాడ్ ఏం చేస్తాడు తెలుసండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మనిషి కింద నుంచి ఇలాగ తిప్పుకుంటూ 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 తలలో నుంచి పైకి వచ్చిద్దమ్మా. అరే మనం చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే గిజ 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 గిజలాడిపోతామే, మరి ఆ నరకంలో పరిస్థితి ఎలా ఉండదు తెలుసా? అంత దారుణంగా ఉండదు. ఒకసారి మీరే ఊహించుకోండి, నేను చెప్పడం బాగోదు, మీరే ఊహించుకోండి పరిస్థితి ఎలా ఉండదు ఆ నరకం పరిస్థితి. ఇంకొకరు తాగుబోతున్నారనుకోండి, వాటర్ వాటర్, ఇప్పుడు మనం చెప్పే వాక్యం అది లాజరు ధనవంతుడు స్టోరీ. ఇప్పుడు మనం చెప్పేది స్టోరీ కాదండి అది. చాలా మంది ఉపమానాలు స్టోరీలు అని చెప్తారు. బైబిల్లో స్టోరీలు ఉండవు, నిజాలే ఉంటాయి. Bible story by Bible story కాదండి, సత్య గ్రంథము అంటే నిజము. లాజరుకి ధనవంతుడు ఏమంటాడంటే, అయ్యా లాజరు చే వేలి కొన ఉంటుంది కదా, ఆ కొనలో ఒక్క ఒక బొట్టు వేయమొస్తే చాలయ్యా అంటాడు. ఏమై అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా, అలాంటి వాళ్ళకి యాసిడ్ పోస్తుంటాడు తన నోటిలో. నరక పరిస్థితి అలాగుంటది. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, పెద్ద అందరికీ కూడా. నరకం ఎవరి కోసం సృష్టించబడింది
దేవ్ పడవేయబడ్డ
అమ్మా? నరకం ఎవరి కోసం సృష్టించబడినది? మీరు మాట్లాడలే.
పడవేయబడ్డ దేవ
ఓ మీకు సిద్ధపాటు చేశారు, అన్నీ కూడా ఆత్మీయ ఆహారం తీరుస్తాము. హల్లెలూయా చెప్పనా? ఆ పైన మీరు చెప్పాలి, మీరు చెప్పండి చెప్పేస్తాను, లేకపోతే ప్రార్థన చేసుకుని మనం వెళ్ళిపోదాము.
చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందరూ మనస్ఫూర్తిగా చెప్పారా? రవి అని అంటే రెండో పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చూడండి. రెండవ పేతురు,
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములలోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములలోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
చాలండి. పాతాళంలో ఏమేమి ఉంటాయంటే కటిక చీకటి ఉంటుంది, బిలములు ఉంటాయి. ఇప్పుడు మనం లాజరు ధనవంతుడు ఏమి జరిగింది అని దాంట్లో నరకం గురించి, పాతాళ అగ్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పాతాళ అగ్నిలో ఏమేమి ఉంటాయి అని ఒకసారి మనం చూసుకుంటే డైరెక్ట్గా వాక్యం చెప్పేస్తాను. లూకా సువార్త పదహారవ అధ్యాయము, లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది వచనం నుండి ఒకసారి మనం చూస్తే,
ధనవంతుడొకడు
ఆగండి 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 ఆగండి. ఇరవై రెండో వచనం ఒకసారి చూడండి.
ధనవంతుడొకడుండెను. ఆ దరిద్రుడు చనిపోయి
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
అప్పుడతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామున అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, చాలమ్మా చాలు చాలు, తండ్రివైన అబ్రహామా అంటున్నాడు.
కనులెత్తి దూరము నుండి అబ్రహామున అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా.
ఇక్కడ దరిద్రుడు, మీకు లాజరు విశ్వాసపరంగా దేవుని ఆజ్ఞలకు నడుచుకున్న వ్యక్తి. మరి ధనవంతుడు లాజరు పరిస్థితి, లాజరుకి ఫుడ్ లేకపోతే ఆ ధనవంతుడు బల్ల మీద పడి రొట్టె ముక్కలనన్నా తిందామనుకున్నాడు, వాటికి కూడా నోచుకోలేదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇక్కడ అదే ధనవంతుడు ఇప్పుడు, ఎందుకంటే అందరూ చనిపోతారు. ఇప్పుడు లాజరు కొంచెం ముందుగా చనిపోయాడు అంతే. లాజరు కొంచెము ముందుగా చనిపోయాడు. మరి ధనవంతుడు కూడా చనిపోతారు కదా, వాళ్ళకి ఇలాగో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తేడానే. కానీ చనిపోయాడు అన్నాడు.
పోయాడు.
చనిపోయాడు. ఎక్కడ పోయాడు
పరలోకానికి
అర్థమవుతుందా?
పో
చనిపోయాడు. ఎక్కడకు పోయాడు అంటే చనిపోవడం అంటే ఈ శరీరము చనిపోయి ఇందులో ఉన్నటువంటి ఆత్మ, ఈ శరీరము చనిపోయి ఇందులో ఉన్న ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? పరదేశ్ కన్నా వెళ్ళాలి, పాతాళ అగ్ని కన్నా వెళ్ళాలి.
పరలోక
పాతాళంలో మూడు భాగాలు ఉంటవి. పాతాళంలో ఎన్ని భాగాలు ఉంటవి?
మూడు
మూడు భాగాలు. ఒకటి ఏంటంటే పాతాళ అగ్ని, అంటే వేదన పడుతున్న స్థలము. రెండవది ఏంటంటే తెలుసా? అగాధము, మహా అగాధము. మూడవది ఏంటంటే పరిశుద్ధుల విశ్రమ స్థానము, పరిశుద్ధుల విశ్రమ స్థానము. ఈ మూడు కూడా పాతాళంలో ఉంటవి. మరి పాతాళం ఎక్కడుంది? భూమి అడుగు భాగాల్లో ఉంది. అదేందయ్యా మరి ప్రవక్తలందరూ కూడా పరదేశంలో అంటే పరలోకంలో ఉండాలి కదా. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే యేసు ప్రభు వారు చనిపోక ముందు, అంటే యేసు ప్రభు పుట్టక ముందు పాతాళం ఎక్కడ ఉందంటే, సారీ పరిశుద్ధుల విశ్రమ స్థానం ఎక్కడ ఉందంటే పాతాళంలో ఉంది. యేసు ప్రభు చనిపోయిన తర్వాత చెరను చెరగా పట్టుకొని పోయి ఎక్కడ తీసుకెళ్ళాడు తెలుసా? మూడో ఆకాశానికి తీసుకెళ్ళాడు.
ఆకాశానికి తీసుకెళ్ళి.
ఏమా అర్థం కాని వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
ఏంద్రా అసలు వాక్యం ఎటు తీసుకుపోతున్నావు, కాసేపు పాతాళం అంటున్నావు, కాసేపు నరకం అంటున్నావు, ఏంది అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, దేవుని మాట ఈరోజు మాకు ఏమి వినిపించాలనుకుంటున్నావు అని అంటే, దేవుడు చెరను చెరగా కొనిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవుడు చెరను చెరగా కొనిపోవడం అంటే ఆ పరిశుద్ధులు ఎవరైతే ఉన్నారో, పరిశుద్ధులు ఎవరైతే ఉన్నారో దేవుడు యేసు ప్రభువారు అయ్యా మెస్సయ్య ఎప్పుడెప్పుడు వస్తాడు, ఎప్పుడెప్పుడు మా మమ్మల్ని కలుస్తాడు, మమ్మల్ని ఈ పాత అంటే ఆ పాతాళంలో ఉన్నటువంటి మరో భాగం నుంచి మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తాడు అంటే వాళ్ళు ఏం చెప్ వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి అక్కడ అంటే దేవుడి కోసం వెయిట్ చేస్తున్నారు. చని యేసు ప్రభు పుట్టక ముందు యేసు రక్తమే కావాలి. యేసు ప్రభు పుట్టి చనిపోయిన తర్వాత కూడా ఉన్న వ్యక్తులు కూడా ఏమి కావాలి? యేసు రక్తమే కావాలి. యేసు ప్రభు చనిపోయిన తర్వాత వాళ్ళని చెరను చెరగా తీసుకుపోయి ఎక్కడికి వెళ్ళారు తెలుసా? మూడవ ఆకాశంలోనికి. మనకు కనపడుతున్న ఆకాశంలో ఉంది తెలుసా అండి? మనకు ఆకాశం కనపడుతుంది ఒకసారి పైకి చూడండి అందరూ, కనిపిస్తుందా లేదా? ఏమ్మా కనిపించలేదు ఆకాశము?
కనిపిస్తుంది.
ఆకాశం మొదటి ఆకాశము. రెండవ ఆకాశం అంటే తెలుసా? మహిమ ఆకాశము. మూడవ ఆకాశం అంటే తెలుసా? పరదేశు. మొదటి ఆకాశం ఏంటి మనం చూస్తున్నది? రెండవ ఆకాశము మహిమ ఆకాశము, మూడవ ఆకాశము పరదేశు. మనోళ్ళందరూ ఎక్కడున్నారు తెలుసా? పరదేశులో ఉన్నారు. ఎక్కడున్నారండి?
పరదేశీలు.
పరదేశులో ఉన్నారు. ఇక్కడ మరి అసలు పాతాళంలో ఉంది అంటున్నావు, భూమి అడుగు భాగంలో, దాని సూచన ఏమన్నా చెప్తావయ్యా? మీకు అర్థం కాలేదా నేను అడిగిన ప్రశ్న? అయ్యా పాతాళము భూమి అడుగు భాగాల్లో ఉందంటున్నావు కదా, దేవుడు ఎక్కడ నిరూపించాడయ్యా అది? ఒకసారి మనం సమూయేలు మొదటి సమూయేలు కనుక చూసినట్లయితే ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే పదకొండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఒకసారి ఇక్కడ ఏంటంటే సౌలు, నేను చెప్తానమ్మా, సౌలు మీదకి ఫిలిష్తీయులు దాడికి వస్తే వాళ్ళను చూసి సౌలు భయపడతాడు. సౌలు భయపడి దేవుడికి మొరపెడుతూ ఉంటాడు అనమాట. కానీ దేవుడి దగ్గర నుంచి జవాబు రాదు. అప్పుడు ఏం చేస్తారంటే సౌలు కర్ణ పిశాచి తంత్రము గల ఒక మంత్రగతి దగ్గరకు వెళ్తాడనమాట. కర్ణ పిశాచి, కర్ణం అంటే తెలుసా? చెవి, చెవికి పట్టే దయ్యాలు ఉంటాయి. చెవికి పట్టే దయ్య, నిజమేనండి. ఇదిగో ఇప్పుడు మాటను వినకుండా చెవి కొన్ని దయ్యాలు పడ తెలుసా? ఏ ఎంతసేపు ఏంటో అలాంటి ఫుడ్ వెయిట్ చేస్తుంది, ఆకలేస్తుంది, ఏ చాలు ఎంతసేపు వింటావు అని నీ చెవికి నీ మనసుకు వినిపింపజేస్తూ ఉండిద్ది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే సాతానుతో ఒక రకమైన బంధం పెట్టుకుంటారు. ఆ సాతాను ఏం చేస్తుందంటే వీళ్ళకి ఈ మంత్రగత్తెలు ఒక రకమైన సంబంధం పెట్టుకొని బతికి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సూచనలు అన్నీ కూడా ఈ వ్యక్తికి కనిపింపజేస్తారు. అలాగే అప్పుడు ఈ సౌలు వచ్చి దేవుని దగ్గర నుంచి నాకు సమాధానం రావడం లేదు, సమూయేలును పైకి తీసుకురావాలి అని చెప్పేసి సౌలు అడుగుతాడు. అప్పుడు అడగడానికి పోతే ఆవిడేమనిద్దంటే ఆ మంత్రగత్తె, సౌలు గతంలో మమ్మల్ని అందరినీ పారిపోగొట్టాడయా, మళ్ళీ ఇప్పుడు సౌలు వస్తాడంటే సౌలు మారు వేషం వేసుకుని ఆవిడ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వెళ్ళి పలానా వ్యక్తిని నువ్వు పైకి తీసుకురా అని చెప్పేసి అంటే అప్పుడు ఆవిడ ఒక వ్యక్తిని తీసుకురమ్మంటే లోక సంబంధమైన వ్యక్తి వస్తాడేమో అనుకుంటుంది. అంటే పరలోక సంబంధమైన సారీ ఈ లోక సంబంధమైన డోర్ ఓపెన్ అయ్యి ఆ వ్యక్తి వస్తాడేమో అనుకుంటుంది. కానీ అక్కడ పరలోక సంబంధమైన డోర్ ఓపెన్ అయ్యి ఒక వ్యక్తి పైకి వస్తున్నాడు. అంటే కింద నుంచి పైకి వస్తున్నాడు. ఆ వ్యక్తిని చూసి ఆవిడ గావు కేకేసి, అయ్యా ఇంతకు నువ్వు సౌలువే కదా, నేను సౌలునే, వచ్చింది ఎవరో చెప్పు, నేను సౌలునే, వచ్చింది ఎవరో చెప్పు అన్నప్పుడు ఒకసారి ఈ వచ్చిన చూడమ్మా, మీకు పదమూడు వచ్చిన చూడండి ఒకసారి.
రాజు, నీవు భయపడవద్దు, నీకు ఏమి కనబడేదని
రాజు, నీవు భయపడవద్దు, నీకు ఏమి కనబడనని ఆమెను అడుగగా, ఆ జాగ్రత్త, ఆమె దేవదూతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట చూచి తిని అంది.
ఆమెను అడుగగా, ఆమె దేవదూతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట.
అంటే ఎక్కడున్నది?